తిక్కలేసి ఎట్ట మాట్లాడుతున్నాడు తెలంగాణలో పెట్టుకుని ఏం గెలిచినాడు ఓట్లు రాలే సో యోగాలో అవసరం లోకేష్ బాబు సేమ్ జగన్ గారిని తిక్కరు ఎంత మీ మీరు అంటే ఆయన జగన్ మామూలే మాములే అంటారు వాళ్ళది మామూలే అంటుంటారు జనసేన కలిసాయి కలిసినా ఏం రావు వచ్చేదే జగన్ మరి జరగబోయే జగన్ అహంకారానికి ప్రజలకు మధ్య యుద్ధం ఏం యుద్ధం ఉండదు వన్ సైడే మరి జగన్ అహంకారానికి నూట యాభై అడుగులు గొంత చేసి బాధ పెడతానంటూ ఘటన వ్యాఖ్యలు చేశారు కదా మామూలే అంటారు జగన్కి ఏం చేయలేరు వాళ్ళకి వాళ్ళే పోతారు ఆ గుంతలోకి పోతారు గెలుస్తారు నమస్తే టీఎం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏం ఎవరైనా చెప్పాలా నీకు ఎవరు వస్తే మేము జగన్కే ఇస్తాం జగన్కే వేస్తాం ఎందుకనమ్మ నాకు పింఛను ఇచ్చినాడు పద్దెనిమిది ఏళ్ళు లెక్క ఇచ్చినాడు మంచిగా ఇస్తున్నారు పదగాల ఇంటికి వచ్చేస్తున్నారు లేకపోతే అక్కడ వెళ్ళి ఇంటికి వస్తాను ఇంటికి వచ్చేస్తున్నారు చంద్రబాబునుడు అలా అయితే పింఛన్ నీకు చంద్రబాబు ఉన్నప్పుడు అలా అయితే పింఛన్ నీకు ఇప్పుడే చెయ్యండి నాకు నాలుగు ఐదు జగన్ వచ్చిన తర్వాత వచ్చింది పింఛను ఎందుకు లేదు మరి చంద్ర చంద్రబాబు పవన్ కింద కలిసి జగన్ ఓడిస్తా అన్నాడు మరి ఒడిగలు వాళ్ళు దాంట్లో కల్లా మనం ఏం చెప్తాం ఒడిగలరా వాళ్ళు ఏం వాళ్ళు ఒడిగలరా అంటే ఓడిచారో ఒడియ్యరా మనకేం చెప్తాది మేము ఏ చామంట అన్న మా జగన్ భయపడుతున్నాడు అంట జగన్ భయపడుతున్నాడు ఏ చార్ అని మేమే చాం మీరు వేస్తారు చంద్రబాబు అంటున్నాడు ఇంకా నేను మంచి పథకాలు వేస్తా అన్నాడు కదా ఏమో వేసినప్పుడు కదా మాకేసినాడు కాబట్టి మేము చూ అభిమానంగా అంటాను నా నమ్మండి ఇంకా గ్యాస్ ఫ్రీ అంటున్నాడు మాకేం లేదు గ్యాస్లు గ్యాస్లు ఎం ఫ్రీ ఎద్దుమా ఏం అవుతుంది మీకు ఇది జగనత్తనే బాణేది ఆ మే జగనగీస్తాం ఎందుకు అన్నాం అమ్మ జగనండి నిన్న అమ్మ కావేం గన్నమ్మ ఎందుకంటే సో నీ మళ్ళీ జగన్ గెలవాల ఉంది ఎమ్మెల్యే గెలుస్తారా నాని నమస్తే బాబాయ్ గెల్చ గెల్చకుంటాడు జగన్నే బాగుపడుతుంది వాడు ఎందుకంటే నేలల్లో మునిగి నోట్లు కొని ఇలా కొని పాపం వాడు కొన్నారా వీళ్ళు కొన్నారా అందుకే వాడు రావాలి జగనే రావాలి మా చంద్రబాబు నేనే వస్తా పులివందరు నేనే గెలుస్తాను కదా పులి అందరు ఒక రాష్ట్రంలో కలిస్తే సరిపోద్ది అన్నీ రావద్దా అంటే నూట డెబ్బై స్థానం గెలుస్తా కూడా నేనే గెలుస్తాను అది అయ్యేది కాదు మా జగన్ రౌడీ పార్టీ అన్నారు నాకేం లేదు అబ్బా మీకేం లేదు అలా ఇక్కడ వాలంటీర్లు మంచిగా చేస్తున్నారు బాబాయ్ లేదా వైసీపీ పార్టీలు ఇస్తున్నారు పదక అందరికీ అందరికి ఆ పార్టీ అనిలే ఈ పార్టీ అనిలే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు ఇస్తున్నారు మరి తీసుకుని కూడా మాకేం మాకు అన్నారు కదా అపోజిట్ పార్టీ అంటున్నారు కదా నమస్తే బాబాయ్ మనకి సీఎం జగన్ వస్తేనే మేలు అన్ని పరికరాలు అని అందుబాటులో ఉండయి అది రౌడీ పార్టీ అయితే వాళ్ళని ఎవరినైనా భోజనం చంపుతారు మనల్ని చంపుతారు ముసలి వాళ్ళని అదే చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా కలిసి వస్తే వాళ్ళిద్దరు వాడు రేపు పదన ఎవడు దాడు దీ ఆ ఇదర్ వాళ్ళకి పొత్తుల కుదర్కే ఒకటి వొడతా దానికి మధ్యలో మనం ఏం చేద్దాం వాళ్ళ కళ్యాణ్ గల్లానన్న మరి వైసీపీల గొడ్డలిపి కొడత రోడ్ల ఎందిపి కొడత అన్నాడు ఫోన్ గల్లిన అన్న ఆ వైసీపీల గొడ్డలిపి కొడత రోడ్ల ఎందిపి కొట్ట పడితే మళ్ళీ పడితం గానే ఐ ఎన్ని కొడతా అన్నాడు కొట్టలేడు వెదలకొండ ఉండేది దెంగేది ఏట వాడి అచ్చల పొగ చేసి చంద్రబాబు ఇంకా మెరుగైన మెరుగైన పథకాలంటే మన మూడు మూడు లక్షలు మాఫీ చేస్తా అన్నాడు ఏడు చేసినాడు చెప్పు ఎక్కడ చేసినాడు చేసినాడు పులేంద్ర ఇప్పుడు తెలంగాణ కూడా ఓడిపోయినట్టు కూడా నేను గెలుస్తాను ఓడిపోయినట్టు కూడా నేను అన్నాడు మళ్ళీ ఇంకేంటి పవన్ కళ్యాణ్కి ఒక సీటు కూడా రాల వాడిని ఏం గెలుస్తాను ఒక సీటు కూడా రాల మెలకుండా అది ఒక బిరు బిర్రు బిరు బాగున్నాను వాడు తిగుతాం కానీ